ఎప్పుడో మర్చిపోయిన పేరు ఇప్పుడు అర్జెంటుగా తెర మీదకి వచ్చింది. అదే కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి జాతీయ నాయకుడు జైరాం రమేష్. రాష్ట్ర విభజనకు ముందు అసలు రాష్ట్ర విభజన సాధ్యం కాదని చెప్పినటువంటి వ్యక్తి, ఆ తర్వాత రాష్ట్ర విభజన ఖచ్చితంగా చేసి తీర్తామని చెప్పినటువంటి వ్యక్తి, ఆంధ్రాకి అన్యాయం జరగకుండా చూశానని చెప్పుకున్నటువంటి వ్యక్తి జైరాం రమేష్. కాంగ్రెస్ పార్టీకి సంబంధించి పెద్దగా పబ్లిక్లో పాపులర్ కాదు, కానీ ఆంధ్ర తెలంగాణలకు మాత్రం ఆయన సుపరిచితుడైనటువంటి పేరు. ఎందుకంటే విభజన సమయంలో డబుల్ గేములు ప్లే చేసినటువంటి కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకుల్లో ఒకరు. చిట్ట చివరికి వచ్చేటప్పటికి కాడు వదిలేసి పార్టీ అధిష్టానం మీదకు తోసేసినటువంటి వ్యక్తి జైరాం రమేష్. ఈయన అర్జెంటుగా ఈ రోజున మళ్ళీ ఆంధ్ర తెలంగాణలో పాపులర్ అయ్యేటువంటి ప్రయత్నం చేస్తున్నారు. దీనికి కారణం ఏంటంటే ఈ మధ్యనే దిగ్విజయ్ సింగ్ని పక్కన పెట్టి ఆ తర్వాత కుంతియాకి పార్టీ కార్యకలాపాలు అప్పచెప్పినా పెద్దగా హడావిడి జరగట్లేదు. రెండు తెలుగు రాష్ట్రాల్లో కూడా ఎంత డీప్గా వెళ్ళలేకపోతున్నారు. దీంతో జాతీయ నాయకత్వం నుండి రిప్రజెంటేటివ్స్గా వచ్చేటువంటి వాళ్ళు స్ట్రాంగ్గా ఉండాలని ఇక్కడ ఉన్నటువంటి పీసీసీలకు సంబంధించినటువంటి పెద్దలు రాహుల్ గాంధీ దగ్గరికి తీసుకువెళ్ళినటువంటి సమయంలో రాహుల్ గాంధీ నోటీసులో పడటం కోసమో లేకపోతే సోనియా గాంధీ వైపుకి డైవర్ట్ అవడం కోసమో, సోనియా గాంధీ తనని గుర్తించడం కోసమో జైరాం రమేష్ ఒక విచిత్రమైనటువంటి స్టేట్మెంట్ని తెర మీదకి తీసుకొచ్చారు. అది ఉపరాష్ట్రపతి ఎన్నికల్లో బరిలో నిలబడుతున్నటువంటి వెంకయ్యనాయుడు మీద 4 ఆరోపణలు చేస్తూ ప్రధానమైనటువంటి అభియోగాలను ఇంకొక పక్కన కేటీఆర్ని కూడా ఇరికిస్తూ చేసినటువంటిది. దీంట్లో ఒక్కసారి ఇన్డెప్త్గా చెక్ చేసుకుంటే మొట్టమొదటిది వెహికల్స్ ఏదైతే తెలంగాణ ఏర్పడిన తర్వాత టయోటా వెహికల్స్ ఏవైతే ఉన్నాయో అవన్నీ పోలీసులకు కొనిపెట్టినవి అన్నీ కూడా ఓ పక్కన వెంకయ్యనాయుడు కొడుకు లేకపోతే కేటీఆర్ కొడుకుల వల్లనే వాళ్ళ కంపెనీలకే ఇచ్చారనేది. సాధారణంగా టొయోటా కావచ్చు, బజాజ్ కావచ్చు, ఇట్లాంటి కంపెనీలు ఏమి 10 కొంటే ఒకటి డిస్కౌంట్లు ఇచ్చే చందనా బ్రదర్స్ లాంటి షాపులు ఏం కాదు. వాటిట్లో నువ్వు 100 కొన్నా కనీసం సీటు కూడా ఫ్రీగా ఇవ్వరు. ఆ డీలర్కి కూడా ఇచ్చే కమిషన్ తప్పించి 10 పైసలు కూడా ఎక్స్ట్రా ఏమి ఇచ్చేటువంటిది ఉండదు. అట్లాంటప్పుడు వాళ్ళు కొనుక్కున్న దానివల్ల వాళ్ళకి కొత్తగా ఒరిగేదేం లేదు, వాళ్ళ వ్యాపారం వాళ్ళకి నడుస్తుంది. అయితే ఎక్కువ అమ్మారు కాబట్టి ఎక్కువ కమిషన్ వస్తే రావచ్చు. వీళ్ళు అది టయోటా కంపెనీకి చెప్పినప్పుడు ఆ కంపెనీ వాళ్ళు సో అండ్ సో డీలర్షిప్ దగ్గర నుంచి తీసుకోమంటారు. అక్కడ ఉన్నది వీళ్ళిద్దరు రెండు సంబంధించిన షాపులే కాబట్టి వాటికే ఇస్తారు తప్పించి వేరే కొత్తగా వింతగా ఆలోచించాల్సినటువంటి అవసరం లేదు. దీని మీద దీంట్లో ఏదో కోట్లు మింగేశారన్న తరహా ప్రచారం అయితే జోకే తప్పించి సీరియస్ అయితే కాదు. రెండవది, కుష్బావు ఠాక్రేకి సంబంధించినటువంటి ట్రస్ట్ చైర్మన్గా ఉన్నప్పుడు వెంకయ్యనాయుడు అక్కడ మధ్యప్రదేశ్లో భూములు ఇచ్చారని. కాంగ్రెస్ పార్టీ గాంధీ భవన్కి భూమి మరి ప్రభుత్వ భూమి కాదా? అట్లాగే ఇప్పుడు ప్రస్తుతం సోనియా గాంధీతో పాటు రాహుల్ గాంధీ కూడా మన కోర్టు దాకా వెళ్ళి రావడానికి కారణమైనటువంటి పేపర్కి సంబంధించినటువంటి ట్రస్ట్ మాత్రం దానికి ఎగ్జామ్షన్స్ నాటి ప్రభుత్వం ఇచ్చింది కాదా? అట్లాగే కాంగ్రెస్ పార్టీకి సంబంధించి దేశంలో ఉన్న ఆఫీసులన్నీ ట్రస్టుల పేరుతోనూ భూములు తీసుకున్నటువంటి కాదా? ముందు అదేదో ఒక సామెత ఉంది, గురివింద గింజ తన నలుపెరుగుదని. ప్రస్తుతం అట్లా ఉంది పరిస్థితి కాంగ్రెస్ పార్టీది. వాళ్ళేమో ఇంతకాలం బోర్డు తీసుకున్నారు ట్రస్టులకు సంబంధించి. ఇప్పుడు కుష్భావ్ ఠాక్రే అంటే భారతీయ జనతా పార్టీకి ఒకప్పుడు జాతీయ అధ్యక్షుడిగా పనిచేశారు, మధ్యప్రదేశ్లో క్రియాశీలకమైనటువంటి వ్యక్తి. అక్కడ సేవా కార్యక్రమాలు చేసే సంస్థలకు సాధారణంగా ట్రస్టుల నుండి భూములు ఇవ్వడం సహజంగా జరిగేటువంటి ప్రక్రియ. ఇప్పుడు ఎన్టీఆర్ ట్రస్ట్ భవన్కి ఇచ్చేటువంటి భూమి కావచ్చు, లేకపోతే తెలుగుదేశం పార్టీ కార్యాలయాలు కావచ్చు, కాంగ్రెస్ పార్టీ కార్యాలయాలు కావచ్చు, ఇవన్నీ ట్రస్టుల కిందనే ఉంటాయి, ట్రస్టుల భూముల కిందనే ఉంటాయి. అట్లాగే కావూరి చారిటబుల్ ట్రస్టు, మొన్నటిదాకా ఉన్నటువంటి లగడపాటి రాజగోపాల్ వాళ్ళ పార్టీలోనే ఉన్నారు, ఆ రాజగోపాల్కి సంబంధించినటువంటి లైట్ అనే ట్రస్టు, ఇట్లా ఇప్పుడు సుబ్బరామరెడ్డి ఎవరైతే సీరియస్ యాక్టివిటీస్ చేస్తారో సుబ్బరామరెడ్డి చారిటబుల్ ట్రస్ట్, ఇవన్నీ కూడా ట్రస్టులన్నీ కూడా ప్రభుత్వ మినహాయింపులు పొందినాయి, కాంగ్రెస్ హయాంలో మినహాయింపులు పొందినాయి. మరి కుష్భావ్ ఠాక్రేకి సంబంధించినటువంటి ట్రస్ట్కి భారతీయ జనతా పార్టీ దాంట్లో మినహాయింపులు పొందితే తప్పేంటో జయరాం రమేషే చెప్పాలి. ఇంకొకటి, ఈ ట్రస్టులకు సంబంధించినటువంటిదే venkayya కుమార్తెకు సంబంధించినటువంటి స్వర్ణభారతి ట్రస్ట్ మీద ఎలిగేషన్. స్వర్ణభారతి ట్రస్ట్ అనేటువంటిది ఇవాళ పెట్టినది కాదు, లేకపోతే ఇవాళ ఎగ్జామ్షన్స్ వచ్చినాయి కాదు. ఆంధ్రప్రదేశ్లో ఎప్పుడు ఎగ్జామ్షన్స్ వచ్చినాయి, తెలంగాణలో లేటెస్ట్గా ఎగ్జామ్షన్స్ తీసుకున్నారు, ఎందుకంటే స్టేట్ డివైడ్ అయింది కాబట్టి. అంటే ట్రస్ట్ ఏం అక్కడ వ్యాపారం చేయట్లేదు, వాళ్ళు ట్రైనింగ్ ఇస్తున్నారు, సేవా కార్యక్రమాలు చేస్తున్నారు, యువతకు సంబంధించినటువంటి ఉపాధి అవకాశాలకు సంబంధించినటువంటి ప్రాధాన్యత ఇస్తున్నారు. అవన్నీ కూడా సేవా దృక్పథంతో చేస్తున్నారు తప్పించి డబ్బులు వసూలు చేసి చేయట్లేదు. అట్లాంటప్పుడు వాళ్ళకి సంబంధించి దాంట్లో డబ్బులు ఏదో వస్తున్నట్టు వాళ్ళ ఖర్చులకు అయ్యేటువంటి దానికి పన్నులు మినహాయింపు ఇక్కడ వచ్చేది, అంతకు మించి వేరేదేం లేదు, ఆ ఛార్జెస్ మినహాయింపు. దాన్ని ఏదో అదేదో వ్యాపారం చేసినట్టుగా ప్రచారం చేయాలనుకోవడం కూడా కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి అత్యుత్సాహం తప్పించి మరొకటి లేదు. ఇంకొకటి, venkayya భూమిని ఏది తను నాయకుడిగా ఉన్నటువంటి సమయంలో నెల్లూరు జిల్లాలో ప్రభుత్వ భూమిని ఆక్రమించారు. ఆక్రమించింది కాదు అది, దానికి సంబంధించి ఇప్పటిదాకా చాలామంది నాయకులు అది తప్పో ఒప్పో వాళ్ళకే అర్థం కానిది ఏంటంటే, ఎవరన్నా పేదలో లేకపోతే అక్కడ ఉన్నటువంటి రైతులు అసైన్డ్ భూములు అంటే వాళ్ళకి కేటాయించబడినటువంటి పట్టాలని నాయకుల దగ్గరికి తీసుకొచ్చి అమ్ముతుంటారు, తక్కువ రేట్లో దొరికినప్పుడు నాయకులు కొంటుంటారు. అసైన్డ్ భూములు చెల్లుబాటు కాదనేది తెలిసిన తర్వాత వాళ్ళు పై పొజిషన్స్కి వెళ్ళినప్పుడు అవి వివాదాలు అవుతుంటే, వివాదాలు అయినప్పుడు ఆ భూములను వదులుకున్నటువంటి సందర్భాలు చాలా ఉన్నాయి. ఇడుపులపాయలో రాజశేఖర రెడ్డి వదులుకున్నటువంటి భూముల దగ్గర నుంచి చూసుకుంటే ఇప్పటిదాకా చాలా రకాలైనటువంటి భూములు అట్లాగా ఎవరికో కేటాయించినటువంటి భూముల్ని వీళ్ళు కొనుగోలు చేయడం, కొంటారు అది కూడా. కాకపోతే ఆ తర్వాత రేట్లు పెరిగాక అది వివాదాల్లోకి వచ్చినప్పుడు నాయకుల పేర్లు తెర మీదకి వస్తుంటే తప్పించి అది ఆ రోజున venkayya విషయం దాని మీద వివాదం అవ్వగానే ఆ భూమిని హ్యాండ్ ఓవర్ చేసేయడం కూడా అయిపోయింది. అట్లాంటప్పుడు దాంట్లో కూడా ఏదో మిగుల్చుకున్నది లేదు. ఇవాళ కేవలం బురద జల్లేటువంటి ప్రయత్నంతో పాటుగా అర్జెంటుగా చేసిందల్లా దీంట్లో తను సోనియా గాంధీ, రాహుల్ గాంధీ నోటీసులోకి రావడం ద్వారా తెలుగు రాష్ట్రాలకి కాంగ్రెస్ తరపున ఏఐసిసి ఇన్ఛార్జ్ అవుదామన్నటువంటి కలలో భాగంగానే ఈ కుట్ర చేసినట్టున్నారు. అయితే దీనికి kcr అయితే స్ట్రాంగ్ రిప్లై ఇచ్చారు. ట్రస్టులకు సంబంధించిన ప్రశ్నలకు ఆన్సర్లతో పాటుగా సమాధానం కూడా చాలా ఖచ్చితంగా ఇచ్చారు. ట్రస్టుల మినహాయింపుల విషయాన్ని ప్రస్తావించారు. అలాగే భూములకు సంబంధించినటువంటి వివాదాలను కూడా నేరుగానే ప్రస్తావించారు. ఇప్పుడు ఇక రైటా రాంగా తమకు సంబంధించి కేటాయించినటువంటి భూములు కూడా తాము ఇచ్చినటువంటి మినహాయింపులు కూడా లెక్క చెప్పి అది రైటో రాంగో చెప్పాల్సినటువంటి బాధ్యత ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ మీదనే ఉంటుంది. నిజాన్ని నిజంగా చెప్పడమే నిజమైన జర్నలిజం. అవాస్తవాలతో కూడిన వార్తలు సృష్టించేదే జర్నలిజం. ఒక అంశాన్ని అవగాహనతో చర్చించుకుందాం, నిర్భయంగా నిర్మోహమాటంగా మాట్లాడుకుందాం. సమాజంలో మంచి మార్పును కోరుకునే సామాన్యుల్లో ఒకడు మీ journalist sai.